ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది మన పార్టీలో ఇవాళ?
ఏంది జరిగేది నా బొచ్చు? మన గజ్జల పిత్రే ఉన్న చోట ఉండకుండా నోరు జారాడు.
అందరూ నాలాగా స్ట్రాంగ్ స్ట్రాంగ్ టంగ్తో ఉంటారా ఏంటి? మనోడు లూజ్ టంగ్ అని తెలుసుగా.
ఏందేంది నీది స్ట్రాంగ్ టంగా? నా బొంగేం కాదు, నువ్వు నీ నత్తివాగుడు. ఏం మాట్లాడతావో జనాలకు ఎలాగో అర్థం కాదు, కనీసం నీ మాట నీకైనా అర్థమవుతుందా?
మమ్మ మహానుభావుల మాటలు అంత తేలిగ్గా అర్థం కావులే కానీ ఆ గజ్జల గురించి చెప్పు.
ఏం చెప్పాలి, మన జలగన్నేమో మూడు రాజధానులు అని చెప్పి ఐదేళ్లు పబ్బం గడిపి మళ్ళీ గెలిపించండి వైజాగ్ రాజధాని చేస్తా అన్నాడు. జనాలకి సీన్ అర్థమైపోయి పక్కన పడుకోబెట్టారు.
అదంతా తెలిసిన స్టోరీయేగా. ఇప్పుడు ఈ గజ్జలేమన్నాడు?
ఏమన్నాడా? ఈసారి మన వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అని చెప్తున్నాడు. మన జలగన్న తాడేపల్లి నుంచి పరిపాలిస్తాడు అంటున్నాడు.
ఏ సచ్చింది గొర్రె. మరి అప్పుడు మూడు రాజధానులు అని చెప్పి ఇప్పుడు ప్లేట్ మారుస్తారా అని జనాలు బండబూతులు తిట్టుకుంటారుగా.
జనాలతో పాటు జలగన్న కూడా గజ్జల్ని బండబూతులు తిడుతున్నాడంట.
లేకపోతే ఆ మాట అంటే ఏంటి? అసలు రాజధాని కట్టం అని చెప్పినా కూడా మన జలగన్న సంతోషించేవాడు. అంతేకాని ఆ బాబు కట్టిన అమరావతిని రాజధాని అంటే ఎలా ఒప్పుకుంటాడు?
అసలు ఈ విషయాన్ని మన సైకోరెడ్డే గజ్జలతో చెప్పించాడు అనేది కూడా డౌట్.
మా మన జలగన్న ఎందుకు చెప్పిస్తాడు? బాబు కట్టిన రాజధానిని ఒప్పుకోడు కదా. మన ఆంబోతు లాంటి వాళ్ళతో అమరావతి మునిగిపోయిందని తప్పుడు ప్రచారాలు చేయించాడు కదా.
మరి అలాంటప్పుడు అమరావతిపై అంత కోపం పెట్టుకున్న ఈ సందర్భంలో గజ్జల పిత్రే ఎందుకు ఆ మాట మాట్లాడినట్లు?
మేమే మన బూత్ బ్యాచ్లో ఎవరు గొట్టాల ముందు మాట్లాడాలన్నా స్క్రిప్ట్ పంపేది ఆ గజ్జలే కదా.
అవును అవును, నాకు ఎన్నోసార్లు వాట్సాప్లో స్క్రిప్ట్ ఫోటో కొట్టి పంపించేవాడు. ఆ భాష అర్థం కాక నేను బొచ్చు పీక్కునేవాడిని.
మనందరికీ స్క్రిప్ట్ రాసేది ఆ గజ్జలే కాబట్టి ఆ గజ్జలు మాట్లాడేది కూడా గజ్జలే స్క్రిప్ట్ రాసుకోమని జలగన్న అని ఉంటాడు.
ఇక ఆడికి నచ్చినట్టు రాసుకుని నోటుకు ఏదొస్తే అది వాగినట్లున్నాడు.
సరిగ్గా అదే జరిగి ఉంటుంది. అయినా మన వాడి మూడు రాజధానులు వదిలేసి అమరావతికి జై కొట్టడం నిజంగా ఆశ్చర్యంగా ఉన్నది.
అమరావతికి జై కొడతాడు, ఈ స్కాములకి భయపడి మన పార్టీకి నమస్కారం పెట్టి ఆఖరికి ఆ బాబుకే జై కొడతాడు ఎవడు తెలుసు?
నీ కుట్కబుర్లో ఇన్ని పిచ్చి ఆలోచనలు ఉన్నాయా? చదువురని సవటి సన్యాసి అనుకున్నా, నీ నీకు కూడా బుర్ర ఉందని పకోడి గడివి కాదని ఏ నిరూపించావు.
నీ బుర్ర కన్నా నా బుర్ర బాగానే పనిచేస్తుందిలే, కానీ మన జలగన్న చేతిలో ఇప్పుడు ఈ గజ్జలకు మూడింది, మామూలుగా ఉండదు.
అయితే గజ్జలకి క్లాస్ పీకుతాడన్నమాట జలగన్న.
క్లాసు పీగుతాడో ఇంకేమన్నా పీగుతాడో నాకు తెలిసి అయితే చాలా సీరియస్గా ఉన్నాడు. మూడు రాజధానులే తప్ప అమరావతి ఊసెత్తితే అగ్గి మీద గుగ్గిలం అవుతున్నాడు.
ఈ గజ్జలు ఉన్న చోట ఉండకుండా ఎందుకు ఈ నోటి దురద? ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది కదా, ఈలోపే రాజధాని గురించి ఎందుకు మాట్లాడాలి? మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది కదా.
గజ్జల స్క్రిప్ట్ రైటరు మాట్లాడకుండా ఎలా ఉంటాడు? కాకపోతే ఈ గజ్జలకి నచ్చినట్లు రాసుకున్నాడు.
ఏదో పైకి మూడు రాజధానులు అంటున్నా కానీ నాకు కూడా అమరావతి రాజధాని అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది.
నీకేంది సత్యబాబు, మన పార్టీలో ఆల్మోస్ట్ అందరికీ అమరావతి మీదే కన్నుంది.
ఏ నువ్వు కన్నంటే నాకు డౌట్ కొడుతుంది కొట్టుక.
ఇంకెందుకు లేటు, ఏంటా డౌట్?
మన గజ్జల పిత్రే జలగన్నకు తెలియకుండా అమరావతిలో ఏమన్నా భూములు భూములు కొనుంటాడేమోనని అనుమానంగా ఉన్నది.
నిజమేనయ్యా పుల్లారావు, సారీ సత్యబాబు, అలాగే అనిపిస్తుంది. అందులో భూబకాసురులు కదా మనాళ్ళంతా. అమరావతిలో భూమిని కబ్జా చేయకపోయినా డబ్బులు పెట్టైనా సరే కొనే ఉంటాడు.
నాకు తెలిసి ఆంబోతు, డైమండ్ రాణి, తొరిపళ్ళు, మన మన సన్నాసులంతా అమరావతిలో స్థలాలు కొనే ఉంటారు.
కొనకేం చేస్తారు? అడ్డగోలుగా సంపాదించిన డబ్బు ఉంది, అమరావతి రాష్ట్రానికి సెంటర్లో ఉంది. ఎందుకైనా మంచిది, నువ్వు కూడా అక్కడ స్థలం తీసుకోకపోయావా సత్యబాబు?
ఏ నీకు తెలదేమా, నేను అమరావతి రాజధాని అని ఎప్పుడైతే పేరు అనౌన్స్ చేశారో అప్పుడే అక్కడ కొనేసా. నా పేరుతో కాదు, ఏ బినామీల పేరుతో.
అమ్మ సత్యబాబు, నువ్వు మామూలుడివి కాదు. అయితే పాపం మన జలగన్నని మనోళ్ళంతా మోసం చేశారన్నమాట.
ఏ ఎవడి స్వార్థం వాళ్ళు చూసుకోవడంలో తప్పేమున్నది? మన సైకోరెడ్డి జన్మలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడనే నమ్మకం లేదు. ఇంకా మూడు రాజధానులు ఎక్కడ కడతాడు నా బొంద. అందుకే ఒక్కొక్కళ్ళు ప్లేట్లు మారుతున్నారు.
ఒకవేళ మన జలగన్న కూడా అమరావతిలో భూములు కొనుంటే?
కొంటే కొంటాడు, నీకు వచ్చి నీకు నాకు చెప్పి కొంటాడా ఏంటి? ఆయన ఆయన మన అందరికన్నా మించిన పెద్ద గజ దొంగ, బినామీ పేర్లతో కొనే ఉంటాడు. అది సరే, అసలు ఈ గజ్జల్ని ఇప్పుడు ఈ కోపంలో ఏం చేస్తాడో ఏమో, పార్టీ నుండి సస్పెండ్ చేస్తాడంటావా?
అయితే ఒకటే సత్యబాబు అన్న, ఈ గజ్జలు ఈ మాట అన్నందుకు మనోడిని సస్పెండ్ చేయకుండా సైలెంట్గా ఊరుకున్నాడంటే ఖచ్చితంగా మన శవాల రెడ్డి కూడా అమరావతిలో కర్చీఫ్ వేసే ఉంటాడు.
కచ్చిఫా కచ్చిఫా
కర్చీఫే. ఆ కర్చీఫ్ నువ్వు కొన్న భూముల మీద లేకుండా చూసుకో సత్యబాబు. ఒకవేళ ఉంటే నీ స్థలాల ఆంఫట్.
అబ్బ జబ్బ జబ్బ అమ్మా అమ్మా జలగనే.